Hello friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ప్రకృతి ఎన్నో రహస్యాలను తనలో ఇంకా దాచిపెట్టుకుని ఉంది. కాలంతో పాటు మనకు కొన్ని కొత్త కొత్త విషయాలు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి. అలాగే మన ప్రపంచంలో మనకు తెలియని చాలా విచిత్రమైన వింత జంతువులు ఉంటాయి. కానీ అవి మిగతా అన్ని జీవుల్లాగా కనిపించకుండా బ్రతుకుతాయి. మేబీ ఈ రీజన్ వల్లే చాలామందికి ఈ జంతువుల గురించి తెలియదు. సో ఈ వీడియోలో మనం అలాంటి 7 వింత జీవుల గురించి తెలుసుకుందాం. వీటిలో ఒక జీవి అయితే అమెరికా గవర్నమెంట్కి 2 రోజుల పాటు తలనొప్పిగా మారింది. బహుశా మీలో చాలామందికి ఈ జంతువుల గురించి తెలిసి ఉండకపోవచ్చు. మరి ఎప్పట్లాగిన టాపిక్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఈ కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయగానే పక్కన ఉన్న గంట సింబల్ పై కూడా ఒక్కసారి క్లిక్ చేయండి. దీంతో మా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా మీరే ఫస్ట్ చూడవచ్చు. ఇంకా టాపిక్లోకి వస్తే నెంబర్ 7, ఫ్లయింగ్ ఫిష్. మీకు భూమిపైన, నీటిపైన, ఆకాశంలో విహరించే కార్ గురించి తెలిసే ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పే విషయం మీకు షాక్ని కలిగించవచ్చు. కానీ ఒక చేప కొన్ని వేల సంవత్సరాల నుండి నీటిలో కామన్గా ఉంటుంది. కానీ దాంతోపాటు గాల్లో ఎగురుతుంది కూడా. దీన్నే ఫ్లయింగ్ ఫిష్ అంటారు. ఇది అన్ని పక్షుల్లాగా ఎగరదు. ఇది ఓన్లీ గ్లైడింగ్ చేస్తుంది. సముద్రంలో ఇలా గ్లైడ్ చేసే చేపలు 64 జాతులు ఉన్నాయి. ఇవి వాటర్ నుంచి 20 అడుగుల ఎత్తులో ఎగురుతాయి. ఇవి ఒకేసారి 1300 అడుగుల దూరం గంటకి 70 కిలోమీటర్ల స్పీడ్తో గ్లైడ్ చేయగలవు. మే 2008 జపాన్లోని యుకోషియా ఐలాండ్లో ఇలాంటి ఒక చేప గాల్లో 35 సెకండ్లు గడిపింది. ఇది ఇప్పటి వరకు ఉన్న హైయెస్ట్ రికార్డ్. కానీ ఏ చేప అయినా హాయిగా నీటిలో ఉండకుండా ఎగరాలని ఎందుకు అనుకుంటుంది? ఎందుకంటే వేరే చేపలు ఒక్కోసారి వీటిని అటాక్ చేసినప్పుడు వాటి నుండి తప్పించుకోవడానికి ఇవి అలా ఎగురుతూ కనపడకుండా వెళ్ళిపోతాయి. కానీ టైం బాగోపోతే ఒక్కోసారి ఇవి ఎగురుతున్నప్పుడు గాల్లో ఉండే పక్షులు కూడా వీటిపై అటాక్ చేసి తినేస్తాయి. Number 6, the lamprey. Lamprey ఒక ప్రాచీనమైన అట్లాంటిక్కి చెందిన చేప. ఇవి నార్త్ అమెరికాలోని గ్రేట్ లేక్స్లో ఉంటాయి. ఎల్లో కలర్ టీత్, పెద్ద నాలుక ఉండే ఈ చేప ఒక్కసారి దేనైనా పట్టుకుంటే ఇంకా ప్రాణాల మీద ఆశలు వదులుకోవాల్సిందే. దీని మూతి రౌండ్ డిస్క్ షేప్లో ఉంటుంది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఈ చేప దాని వేటని ఎప్పుడూ తినదు. మరి ఎందుకు చంపుతుంది అంటారా? అయితే వినండి. ఇది జస్ట్ దాని షార్ప్ పళ్లతో వేరే జీవిని కొరికి పడేస్తుంది. ల్యాంప్రేకి చెందిన 38 జాతులున్నాయి. అందులో మాంసాహారం తినే జాతులు చాలా డేంజరస్ అని చెప్పుకుంటారు. ఎందుకంటే ఇవి వేరే చేపలను వాటి పళ్లతో హోల్ పెట్టి రక్తాన్ని ఇంకా వేరే బ్లడ్ ఫ్లూయిడ్స్ని పీల్చేస్తాయి. అంటే వ్యాంపైర్స్ లాగా అనమాట. ఇవి ఎక్కువగా ఫ్రెష్ వాటర్లో ఉంటాయి. ఇవి 1830లో గ్రేట్ లేక్స్లోకి అడుగుపెట్టిన తర్వాత నెక్స్ట్ 10 సంవత్సరాల్లోనే అన్ని గ్రేట్ లేక్స్ వీటితో నిండిపోయాయి. Number 5, hag fish. Hag fish horror మూవీస్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే ఇది చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఈల్లాగా ఉండే ఈ క్రియేచర్ వాటర్లో ఉంటుంది. కానీ దీనికి నార్మల్ ఫిష్కి చాలా తేడా ఉంది. ఇది ఒక సపరేట్ జాతికి చెందినది. వీటి పళ్ళు చాలా భయంకరంగా ఉంటాయి. ఈ హ్యాగ్ ఫిష్ డే టైంలో నీళ్ల కింద మట్టి లోపలికి వెళ్ళి అక్కడ ఆశ్రయం తీసుకుంటుంది. రాత్రి అవగానే బయటకు వచ్చి వీక్గా ఉన్న మొసలి చేపలను వేటాడి తింటాయి. ఇవి చేపలు పట్టే వాళ్ళకు కూడా చాలా నష్టాన్ని కలిగిస్తాయి. చాలాసార్లు ఇంగ్లాండ్, నార్వేకి చెందిన ఫిషర్మ్యాన్ వీటి కారణంగా వాళ్ళ లోకల్ ప్లేసెస్ వదిలేసి దూరంగా వెళ్ళి చేపలు పట్టాల్సి వచ్చేది. ఎందుకంటే ఈ హ్యాగ్ ఫిష్ లోకల్ ప్లేసెస్లో ఉండే ఫిషెస్ని తినేస్తాయి. కంటి చూపు కూడా సరిగ్గా ఉండని ఈ హ్యాగ్ ఫిష్ నీటి బయట కూడా చాలాసేపు బ్రతకగలదు. వాటికి డేంజర్ అనిపించినప్పుడు అవి వాటి బాడీ నుంచి ఒక గమ్ని రిలీజ్ చేస్తాయి. దానిని స్లిమ్ అంటారు. ఈ స్లిమ్ వల్ల ఒక్కొక్కసారి వేరే ప్రాణికి ఊపిరి ఆడదు. ఒకసారి అమెరికాలోని ఓరెగన్ స్టేట్లో ఒక హైవే పైన హ్యాగ్ ఫిష్తో నిండి ఉన్న ఒక ట్రక్ బోల్తా పడింది. వెంటనే ఆ ఏరియా అంతా స్లిమి అంటే అవి రిలీజ్ చేసిన గమ్తో నిండిపోయింది. దీనివల్ల 5 కార్లు కూడా స్కిడ్ అయ్యి భారీ యాక్సిడెంట్లకు గురయ్యాయి. దీంతో ఈ హ్యాగ్ ఫిష్లు గవర్నమెంట్కి పెద్ద తలనొప్పిగా మారాయి. ఫైర్ డిపార్ట్మెంట్కి వీటిని క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది. ఈ విచిత్రమైన మరియు ప్రమాదకరమైన దృశ్యాన్ని చూసిన అమెరికా జనం బహుశా చాలా రోజుల వరకు ఈ ఇన్సిడెంట్ని మర్చిపోరు కాబోలు. నెంబర్ 4, యులోసర్ మ్యాకరస్. ఈ తాబేల్ని మేరీ రివర్ టార్టిల్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది ఆస్ట్రేలియాలో క్వీన్స్లాండ్లోని మేరీ రివర్లో ఉంటుంది. ఇది ఒక ఫ్రెష్ వాటర్ టర్టిల్. ఇవి వాటి రిప్రొడక్టివ్ ఆర్గాన్స్లోని గ్రంథులను ఉపయోగించుకుని నీటి లోపల ఊపిరిని తీసుకుంటాయి. ఇవి కంటిన్యూస్గా 72 గంటల పాటు నీటి లోపల ఉండగలవు. వీటి బాడీ పైన ఉండే షెల్ 50 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. వీటికి 3 అరుదైన లక్షణాలు ఉన్నాయి. మొదటిది, వీటికి పెద్ద టైల్స్ ఉంటాయి. రెండవది, వీటికి కింద దవడ దగ్గర ఫిల్లర్స్ ఉంటాయి. మూడవది, వీటి తల ఇంకా షెల్ ఎప్పుడూ నాచుతో కవర్ అయి ఉంటాయి. అందువల్లే దీనిని గ్రీన్ హెయిర్ టర్టిల్ అని కూడా పిలుస్తారు. ఇవి చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి. Number 3, tufted deer. మన భూమిపైన నివసించే చాలా జింకలకు పెద్ద పెద్ద కొమ్ములు ఉంటాయి. మీరు కూడా అలానే అనుకుని ఉంటారు. కానీ ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్న జంతువు కూడా నిజమైన జింక అంటే మీరు నమ్ముతారా? క్లోజ్గా చూస్తే వాటి నాలుక దగ్గర నుంచి వ్యాంపైర్ లాగా రెండు వైపులా 2 అంగుళాల షార్ప్ పళ్ళు బయటకు కనిపిస్తాయి. కానీ ఆ పళ్లను అవి వేటాడడానికి యూజ్ చేయవు, ఒక వెపన్ లాగా వాడతాయి. ఇవి ఆడజింక కోసం వేరే మగ జింకలతో ఫైట్ చేయడానికి ఈ పళ్లను యూజ్ చేస్తాయి. వీటికి కూడా కొమ్ములు ఉంటాయి, కానీ చాలా చిన్నగా ఉంటాయి. వీటి హైట్ 50 నుండి 70 సెంటీమీటర్లు అండ్ వెయిట్ వచ్చేసి 17 నుండి 30 కిలోలు ఉంటాయి. మీరు వీటిని చూడాలంటే సౌత్ చైనాలో సముద్ర మట్టానికి 4500 మీటర్ల ఎత్తులో ఉండే మౌంటైన్ ఫారెస్ట్లో వీటిని చూడవచ్చు. మనం అక్కడికి వెళ్ళడం కొంచెం కష్టమే అనుకోండి. Number 2, aardwolf. Researchers ఈ జంతువును మొదటిసారి చూసినప్పుడు వాళ్ళకి చాలా డౌట్స్ వచ్చాయి. దీని బాడీ డాగ్ లాగా, అలానే బాడీ పైన జీబ్రా లాగా చారలు, ఇంకా పెద్ద నాలుక ఉంటాయి. చాలా రీసెర్చ్ తర్వాత సైంటిస్టులు వీటిని హైనా ఫ్యామిలీకి చెందిన వాటిగా గుర్తించారు. ఇవి చాలా చిన్నగా ఉంటాయి మరియు భూమి లోపల గుంటలు తవ్వుకొని ఇవి అందులో నివసిస్తాయి. వీటి బాడీ లెంత్ వచ్చేసి 95 సెంటీమీటర్లు మరియు వెయిట్ వచ్చేసి 10 కిలోల వరకు ఉంటాయి. ఇవి నైట్ టైంలో హంట్ చేస్తాయి. హైనాలాగా ఇవి మాంసం కాకుండా చెదపురుగులను తినడానికి ఇష్టపడతాయి. ఇవి ఒక్క రాత్రిలో 3 లక్షల చెదపురుగులను తినగలవు. దీనికి ముఖ్య కారణం వాటి నాలుక. Number 1, frigate bird.
ఒక్కసారి చూడండి, ఇది ఎంత అందంగా కనిపిస్తుందో. మీరు ఎప్పుడూ ఫ్రిగేట్ బర్డ్ని వేరే బర్డ్స్తో కన్ఫ్యూజ్ అవ్వలేరు. ఎందుకంటే వీటిలో మేల్స్కి రెడ్ కలర్లో గొంతు కింద పెద్ద త్రోట్ పౌచ్ అంటే సంచి లాంటిది ఉంటుంది. ఆ పౌచ్ డయామీటర్ వచ్చేసి 25 సెంటీమీటర్లు ఉంటుంది. ఈ అద్భుతమైన ఫీచర్ ఆడపక్షిలో ఉండదు. ఈ పక్షి మనకి సౌత్ అట్లాంటిక్లో కనిపిస్తుంది. ఇవి చాలా టైం గాల్లో ఎగురుతూ ఉంటాయి. అంతేకాకుండా ఎక్కువ చెట్లపైన కూర్చోవడానికి కూడా ఇష్టపడతాయి. ఇవి చాలా స్కిల్స్తో ఎగురుతాయి. ఇవి వాటి పౌచ్తో ఫీమేల్స్ని వాటి వైపు అట్రాక్ట్ చేసుకుంటాయి. ఈ పక్షిని చూడగానే ఎవరైనా దాని దగ్గరకు వెళ్ళిపోవాల్సిందే. దీని ఛాతీ కూడా రెడ్ కలర్లో చాలా అందంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు తెలియని కొన్ని విచిత్రమైన జీవులు ఇవే. వీటిలో మీకు ఏది బాగా అనిపించిందో తప్పక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. వాట్సాప్లో, ఫేస్బుక్లో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోలు చూసేందుకు వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.